నెల్లూరులోని ఆర్టీసీ డిపో వద్ద సిపిఎం, సిఐటియు నాయకులు విశాఖలో ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటు పరం చేయడానికి వ్యతిరేకంగా ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ 36 మంది బలిదానాలతో, అనేక మంది పోరాటాలతో ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కేంద్రంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చాక ప్రైవేటు పరం చేయాలని చూస్తున్నారని, అత్యధిక ఉత్పత్తి చేయగల విశాఖ ఉక్కు కర్మాగారాన్ని అభివృద్ధి చేయకుండా ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వటం మంచిది కాదని అన్నారు. భవిష్యత్తులో కూడా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటు పరం కాకుండా చూస్తామని సిఐటియు, సిపిఎం నాయకులు నెల్లూరులో ఆందోళన చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిఐటియు, సిపిఎం నాయకులు కిన్నెర కుమార్, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వ్యతిరేకించండి విశాఖ స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరించడాన్ని. ఆంధ్రాకి విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటటువంటి నినాదంతో అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి దాదాపు 36 మంది బలిదానంతో ఏర్పడినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేకమైనటువంటి తెలంగాణలో ఉన్నటువంటి కోల్ కంపెనీని ఇక్కడే ఉంచుతామని చెప్పేసి అనేక ప్రకటనలు చేశారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక్కగానొక్క ఉండేటటువంటి ఎక్కువ సామర్థ్యంతో కలిగేటటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని మాత్రం ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేదానికి కేంద్ర ప్రభుత్వం వేచి చూస్తుంది. ఎన్నికలు అయిపోయి కొత్త ప్రభుత్వం వచ్చి దాదాపు 3 నెలలు కావస్తున్నా ఏ ఒక్క మాట కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ మీద ఇదివరకు మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. నిధులు కేటాయించట్లేదు. అదే విధంగా నష్టాలు బారిన పడేటటువంటి పద్ధతులకి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చేసి ఇదో నష్టం జరుగుతుంది అందుకని అమ్మేస్తామని చెప్పేసి ఒక అబద్ధపు ప్రకటన చేసేటటువంటి పద్ధతులు ఈరోజు కేంద్ర ప్రభుత్వం వేచి చూస్తుంది. అందుకని ఏదైతే ఆంధ్రులకి తలమాలికగా ఉండేటటువంటి ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక్కగానొక్క ప్రభుత్వ రంగ సంస్థగా ఉండేటటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని కొత్తగా వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కేంద్రంతో యుద్ధం చేసి పోరాడి సాధించాలనేటటువంటి దాని పద్ధతిలోనే సిఐటియుగా అనేక రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందుకని రాబోయేటటువంటి రోజుల్లో ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేయకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ విరమించుకోవాలని చెప్పేసి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
బీజేపీ అధికారంలోకి వచ్చి 3 నెలలు గడుస్తున్నా ఈరోజు విశాఖ ఉక్కుకి ఉత్పత్తి పెంచకుండా నష్టాల బాటలో నడిపే విధంగా చేస్తూ ఇది నష్టాల్లో నడుస్తుంది, ఈ ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేయాలని చూస్తూ ఉంది. అలాగే తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్కు విశాఖ స్టీల్ ఫ్యాక్టరీని సందర్శించడానికి స్టీల్ మంత్రి కుమారస్వామి అలాగే సహాయ మంత్రి పర్యటించడం జరిగింది. పర్యటించి 40 రోజుల్లో ఈ సమస్యను పరిష్కారం చేస్తామన్నారు. కానీ ఎక్కడా పరిష్కారం కాకపోగా ఈరోజు విశాఖ స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేసేదానికి పూనుకోవడం జరిగింది. దీన్ని వ్యతిరేకిస్తూ ఎంతో మంది ప్రాణత్యాగంతో ఏర్పాటు చేసినటువంటి విశాఖ ఉక్కుని కొనసాగించాలని, లేని పక్షంలో సిఐటి ఆందోళన చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.